గుంటూరు జిల్లా మంగళగిరి నగరంలో ఎడతెరిపి లేకుండా ఇరవై నాలుగు గంటలుగా ఆగకుండా కురుస్తున్న భారీ వర్షాలకు గౌతమ రోడ్ హాస్పిటల్ వద్ద భారీగా చేరుకుంది ఈ నేపథ్యంలో వాహనదారులు పాదచారులు ఎన్ఆర్ఏ హాస్పిటల్ కు పేషెంట్లకు నానా ఇబ్బందులకు గురవుతున్నారు మంగళగిరి ఎన్ఆర్ఏ హాస్పిటల్ సెంటర్ కొండవీటి వాగు రహదారులు మొత్తం జలమయం అయ్యాయి భారీగా నిలిచిపోయిన వాహనాలు వాగుకు సైతం కొట్టుకుపోయిన కారులు బైక్లు క్రేన్ సహాయంతో బయటకు తీశారు స్థానికులు తుఫాను దాటికి అల్ల ఆ ప్రజా వ్యవస్థ అదే ఆ అటువైపెళ్ళు ఎక్కడైనా ఇంక ఇదే సిచ్యువేషన్ అటువైపు బాజు ఎట్రా మానవాడు ఎందుకు ఎంత అంత అంటే వెళ్తున్నాడు ఎందుకు దేగుతాడు